Yakhini pulao rice మంచి స్పైసీ నాన్ వెజ్ ఐటమ్ని జోడిస్తే టేస్ట్ అదరహో అదురు. మరి చూసేద్దామా? 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్లోకి ధనియాలు, దాల్చిన చెక్క, సోంపు, షాజీరా, మిరియాలు, నల్ల యాలక్కాయ, గ్రీన్ యాలక్కాయ ఇవన్నీ వేయండి. దీంతో పాటు బిర్యానీ ఆకు, సాల్ట్ వేసి బాగా మరగనివ్వండి. ఈ మరిగిన వాటిని వడకట్టుకొని పక్కన పెట్టుకో. ఇప్పుడు ఇంకో యూటెన్సిల్లో ఆయిల్ వేసుకొని లవంగాలు వేసి పీల్ చేసుకున్న పొటాటోస్ని వేయించుకోండి. పొటాటో వేగినాక స్ప్లిట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోండి. ఈ రైస్ తినబోయే వాళ్ళకి పచ్చిమిరపకాయలు పడవని నేను వేయట్లేదు, ఏదో కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను, మీరు మాత్రం దండిగా వేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగాక చాప్ చేసుకున్న టమాటోసు, బీట్ చేసుకున్న పెరుగు, కొన్ని పచ్చి బఠానీ వేసి సాల్ట్ వేసి కలిపేసుకొని మూత పెట్టి చక్కగా ఉడికించుకోండి. అది కుక్ అయ్యాక స్ట్రెయిన్ చేసుకున్న వాటర్ని వేసి వాటర్ని మరగనివ్వండి. తర్వాత నానబెట్టుకున్న 1.5 గ్లాసు రైస్ని వేసుకొని సరిపడ్డంత సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు రైస్లో వాటర్ తగ్గాక ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, ఫుడ్ కలర్, గీ వేసుకొని క్లాత్ వేసి మూత పెట్టి మగ్గించుకోండి. అంతే, గుమగుమలాడే yakhini pulao రెడీ.